Hi friends, welcome back to Deepika Talks. ఈరోజు వీడియోలో veg dum biryani చూపిస్తున్నానండి. అది కూడా కుక్కర్లో 10 మినిట్స్లో అయితే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మరి ఇంత సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. 10 నిమిషాలు కదా, టేస్ట్ బాగోదేమో అని అస్సలు అనుకోకండి, టేస్ట్ అయితే సూపర్ అనమాట. ఇక్కడ నాకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ కూడా ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాము. సో ఎవరైనా సరేనండి, ముందుగా వెజిటేబుల్స్ అన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నామంటే 10 నిమిషాల కంటే ఎక్కువ టైం అయితే పట్టదనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి కుక్కర్ అయితే తీసుకున్నానండి. ఇందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్, 2 టేబుల్ స్పూన్ల నెయ్యినైతే వేసుకున్నాను. ఇందులోకి మసాలా దినుసులు అండి, చెక్క, లవంగం, యాలకులు, biryani ఆకు, కొంచెం కాజు వేసి సాజీరా కూడా వేసి ఫ్రై చేస్తున్నాను అనమాట. కాజు అనేది ఆప్షనల్ మాత్రమేనండి, అది చూడడానికి టేస్ట్ కోసం మాత్రమే వేస్తున్నాను. మీ దగ్గర లేదు అంటే స్కిప్ చేసేసేయండి. ఇందులోనే 4 నుంచి 6 వరకు అయితే పచ్చిమిర్చి ఘాట్లు పెట్టి వేస్తున్నానండి. మీకు స్పైసీగా కావాలంటే 2గా చీల్చి వేసుకోండి. మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా కొంచెం పెద్దగానైతే కట్ చేసి వేసుకున్నానండి. మీకు ఎలా కావాలనుకుంటే అలా కట్ చేసి వేసుకొని ఈ ఉల్లిపాయలను కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయలోకి 1 టేబుల్ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు అయితే కలుపుతూ ఫ్రై అయితే చేసుకోవాలండి. ఇందులోనే కాస్త పసుపు కూడా వేస్తున్నాను. మంచి కలర్ వస్తుందండి biryani అనేది. పసుపును మాత్రం అస్సలు మిస్ చేయకండి. ఫుడ్ కలర్స్ కన్నా పసుపు చాలా బెటర్ అనే నేనైతే చెప్తాను. ముందుగా నేను ఇక్కడ కట్ చేసుకున్నటువంటి వెజిటేబుల్స్ అన్నీ కూడా వేస్తున్నానండి. క్యారెట్, బీన్స్, పొటాటో, ఇంకా బఠానీలు. బఠానీలు ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. మన దగ్గర ఏవైతే వెజిటేబుల్స్ ఉంటాయో వాటితోనే చేసేసేయండి. ఈ biryani కుక్కర్లో చేస్తున్నాను కదా అండి, టేస్ట్ అని యావరేజ్గా ఉంటుందని అస్సలు అనుకోకండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నేను చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఇందులోనే పచ్చి బఠానీ యాడ్ చేసిన తర్వాతకి కరివేపాకు కూడా వేసి ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అయితే ఫ్రై చేస్తున్నాను. చూడండి, మన వెజిటేబుల్స్ అన్నీ కూడా చక్కగా ఫ్రై అయ్యాయి కదండి. సో ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని కట్ చేసుకున్నటువంటి టమాటాలు అండి, నేనైతే ఇక్కడ మీడియం సైజు టమాటాలు 2 తీసుకున్నాను. వీటిని కూడా వేసేసుకొని ఒకసారి అలా కలిపేసుకొని మన రుచికి సరిపడా కారాన్ని, ఉప్పుని అయితే వేసుకోవాలండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే కారం వేసానండి. మరీ స్పైసీగా అయితే చెయ్యట్లేను, ఎందుకంటే పిల్లలు స్పైసీగా ఉంటే తినరు కాబట్టి. ఇంకోటండి, ఇందులోనే మసాలాలు, పచ్చిమిర్చి అన్నీ వేస్తాం కాబట్టి కారం కొంచెం తక్కువ వేసుకుంటే తిన్నా కానీ మన కడుపుకి ఏ ఇబ్బంది ఉండదన్నమాట.
సో ఇప్పుడు నేనైతే 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల పెరుగుని, అలాగే నేను ఇంట్లో హోమ్ మేడ్ biryani పౌడర్ చేసి పెట్టుకున్నానండి, ఆ పౌడర్ మొత్తాన్ని వేసాను. 1 టేబుల్ స్పూను ధనియాల పొడి, అలాగే కొత్తిమీర పుదీనా కడిగి వేసుకున్నానండి. వీటన్నిటిని కూడా చక్కగా కలుపుకొని ఫ్రై అయితే చేసుకోవాలి ఒక నిమిషం పాటు. చూడండి ఇలా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులోకి ముందుగా నేను అరగంట పాటు నానపెట్టుకున్నానండి బియ్యం కడిగి. ఆ బియ్యం మొత్తం కూడా వేసేసుకొని ఒకసారి అలా కలిపేసుకొని 2 గ్లాసుల బియ్యానికి పావు తక్కువ 4 గ్లాసులు అయితే పోసానండి. 4 గ్లాసులు అయితే కంప్లీట్గా పొయ్యలేదనమాట, ఎందుకంటే ఆల్రెడీ వెజిటేబుల్స్ అన్నీ వేసినప్పుడు కొంచెం గ్రేవీ లాగా ఫామ్ అవుతుంది కాబట్టి కొంచెం వాటర్ తక్కువ పోసుకుంటే అన్నం అనేది పొలలు పొలలుగా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే నార్మల్ రైస్ తోటే చేస్తున్నానండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. బాస్మతితోనే చేయాలనేది ఏమీ లేదండి, మన దగ్గర ఏవైతే రైస్ అవైలబుల్గా ఉన్నాయో వాటితోటి చేసేసుకోండి. ఇక్కడ నేనైతే 3 విజిల్స్ తర్వాత ఒక 5 మినిట్స్కి కుక్కర్ మూత అయితే తీసానండి. చూడండి మన dum biryani అయితే అయ్యిందనమాట. చూస్తున్నారు కదా, ఇలా కలుపుతుంటేనే పొలలు పొలలుగా వచ్చేస్తుంది. పిల్లలైతే ఈ వాసనకే అసలు ఎప్పుడు పెడతా మమ్మీ అని ఎంటబడ్డారండి. నిజంగా చెప్తున్నాను, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూడండి, చూస్తున్నారు కదా అన్నం ఎంత విడివిడిగా ఎంత బాగుందో. దీనికి కాంబినేషన్గా పెరుగుతో రైతా చేసి పెట్టేశానండి. అసలు ఇంకా వేరే కర్రీ కూడా ఏది అవసరం లేదండి. ఆ ఉల్లిపాయ, క్యారెట్, కొంచెం పెరుగు రైతా వేసుకొని అలా ఒక్కొక్క ముద్ద వేడి వేడిగా తిన్నామంటే అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఎప్పుడు నాన్ వెజే కాదండి, ఇలాంటి వెజ్ ఐటమ్స్ కూడా అప్పుడప్పుడు ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంత మంచి వీడియోని మీ ముందుకు తెచ్చాను కదండి. Please like, share, subscribe. Thank you for watching.